ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకుపోయిన ఎనిమిది మంది ప్రాణాలు కాపాడడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు లేదని తట్టెడి మట్టి కూడా తీయలేదని బారస నేత మాజీ మంత్రి హరీష్ అన్నారు సహాయక బృందాలను సమన్వయం చేయడంలో ప్రభుత్వం విఫలమైందని మొద్దు నిద్రలో ఉందని విమర్శించారు మాజీ మంత్రులు జగదీశ్వర్ రెడ్డి నిరంజన్ రెడ్డి శ్రీనివాస్ గౌడ్ లక్ష్మారెడ్డి ఇతర నేతలతో కలిసి ఆయన టన్నెల్ను సందర్శించారు తర్వాత ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఆ రోజుల వరకు బృందాలకు దిశానిర్దేశం చేయకుండా ప్రభుత్వం ఏం చేసింది మంత్రి పొద్దున వస్తున్నారు సాయంత్రానికి పోతున్నారు ఇదేమైనా పర్యాటక ప్రదేశమా కార్మికులను రక్షించడం కంటే రాష్ట్రంలో ముఖ్యమైన పని ఏముంటుంది సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు రావడం లేదు అని ప్రశ్నించారు సహాయ చర్యలు జరుగుతున్నాయని కొద్ది రోజులు ఆగి వెళ్లాలని కేసీఆర్ సూచించడంతో ఇప్పటి వరకు సమయమానం పాటించాం ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుని బాధిత కుటుంబాలను పరామర్శించేందుకు వస్తే పోలీసులతో అడ్డుకున్నారు ఇప్పటికే కాన్వేయర్ బెల్ట్ పనిచేయడం వాటిని కట్ చేసి తీసుకురావాలా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు సమయం తీసుకున్నారు గతంలో మంత్రులుగా చేశాం మమ్మల్ని సొరంగంలోకి ఎందుకు అనుమతించారో వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి చూస్తున్నారు జియోలోజికల్ సర్వే ఆఫ్ ఇండియా టీమ్ వచ్చింది హైడ్రా టీం వచ్చింది ఎల్ ఎన్టీ టీం వచ్చింది లైక్ దట్ సో టీమ్స్ కమ్ ఇంతమంది మధ్యలో అసలు ఎవరు ఏం పని చేయాలి హౌ టు గో ఫార్వర్డ్ అనే విషయంలో డైరెక్షన్ లెస్ట్ లో ఉన్నారు అందరు ఒక స్పష్టమైన డైరెక్షన్ లేదు ఆరు రోజుల వరకు డైరెక్షన్ ఇవ్వకుండా ప్రభుత్వం ఉంటుందండి ఆరు రోజుల వరకు కూడా మీరు డైరెక్షన్ ఇవ్వకపోతే లోపల ఉన్న వాళ్ళ ప్రాణాలు ఏమైతాయి అసలు ఏ రకంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకోవడానికి ఆరు రోజులు పట్టదా ఇదేమన్నా టూరిస్ట్ ప్లేసా మంత్రులు పొద్దుగాలు వస్తారు సాయంత్రం పోతుండ్రు సాయంత్రం వస్తున్నారు పొద్దుగాలు వేయిపోతున్నారు హెలికాప్టర్ వేసుకొని ఎలక్షన్ ప్రచారం పోతున్నారు ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు డైరెక్షన్ లేదు మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండ్రు పొద్దుగాలు వేసిపోతుండ్రు ఎడికి పోతుండ్రు ముఖ్యమైన పని ఏముంటుంది రాష్ట్రంలో అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు ఎలా ముందుకు పోవాలి వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి రిలీఫ్ మెజర్స్ కు ఒక స్పష్టమైన ఒక విధి విధానాన్ని ఒక డైరెక్షన్ నిర్ణయించే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఆరో రోజు ఇప్పటికి కన్వేయర్ బెల్ట్ పనిచేయడం లేదు యు ఆర్ నాట్ ఏబుల్ టు రిపేర్ ద కన్వేయర్ బెల్ట్ ఆ ఆరు రోజులు పడుతుందా కన్వేయర్ బెల్ట్ రిపేర్ చేయడానికి ఇట్స్ ఎ మ్యాటర్ ఆఫ్ అవర్స్ కొద్ది గంటలు కరెక్ట్ గా డైరెక్షన్ ఉంటే కన్వేయర్ బెల్ట్ ను మరమ్మతి చేస్తే ఆ లోపలుండే మక్క అంతా కూడా బయటకు తేవడానికి అవకాశం ఉంటుంది అది ఎందుకు లేట్ అవుతుందో మరి ఎక్కడ డైరెక్షన్ మిస్ అవుతుందో నాకు తెలియదు టనల్ బోర్ మిషన్ యొక్క పార్ట్స్ అది మీద నుంచి రాళ్ళు పడి డెబ్రిస్ పడి కొన్ని పార్ట్స్ వంగిపోయినాయి కొన్ని పార్ట్స్ చల్లా పడి పడి అన్నారు అవి కట్ చేసి తీస్తే కానీ లోపల నుంచి మక్కు కానీ అక్కడున్న బురదను బయటకు తేవడానికి అవకాశం లేదు అది కట్ చేయాలనా వద్దా అని నిర్ణయించడానికి నాలుగు రోజులు ఐదు రోజులు తీసుకున్నారు మరి ఐదు రోజుల లోపల ఉండే వాళ్ళ ప్రాణాలు ఏం కావాలి అది కట్ చేయాలంటే తొందరగా నిర్ణయం తీసుకొని ఫాస్ట్ గా డివాటరింగ్ చేసి ఫాస్ట్ గా మీరు కన్వేయర్ బెల్ట్ ఓకే చేసి లోపల ఉండే మక్కును అంతా ఐదర్ బై మాన్యువల్ ఆర్ బై మెషిన్ బై హుక్ ఆర్ కుక్ మీరు బయటకు తేవాల్సి ఉండే ఆరు రోజుల తర్వాత తట్టడి మట్టిదే చిర ఆరు రోజులు ఎనిమిది ప్రాణాలు ఏమైతాయి ఎనిమిది మంది ప్రాణాలు కాపాడడం పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా అసలు ఏం జరుగుతుంది అసలు డైరెక్షన్ లేదు మీకు ఇంతవరకు బెల్ట్ ఇప్పుడు మంత్రి గారు